ఇక ఏపీ సీఎం చంద్రబాబు మరోసారి తన మంత్రివర్గ సహచరుల పనితీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మంత్రివర్గం సమర్థవంతంగా పనిచేయడం లేదని, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పథకాల నిధులు సాధించడంలో కొందరు మంత్రులు విఫలమవుతున్నారని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. హెచ్ఓడీలు, సెక్రటరీలతో నిర్వహించిన సమావేశంలో సీఎం చంద్రబాబు మంత్రుల పనితీరును ప్రస్తావించారు. ప్రభుత్వం ఏర్పడి దాదాపు పద్దెనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ చాలా మంది మంత్రుల పనితీరులో మార్పు రాలేదంటూ ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. మంత్రుల బాధ్యత కేవలం స్థానిక పరిపాలనకే పరిమితం కాకుండా కేంద్ర ప్రభుత్వ పథకాల నిధులు తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించాలని ఆయన గుర్తు చేశారు. ఈ విషయంలో మంత్రులు విఫలమవుతున్నారని, ఢిల్లీకి అధికారులతో కలిసి వెళ్తే సంబంధిత పథకాలకు కేంద్ర నిధులు వస్తాయని ఆయన మంత్రులకు దిశానిర్దేశం చేశారు. మంత్రులు ఒక్కరోజు ఢిల్లీకి వెళ్లడంలో నష్టమేమీ లేదన్నారు. ఇకనైనా మంత్రులు పనితీరు మార్చుకోవాలని సూచించారు. ఫైళ్ల క్లియరెన్స్ లో అధికారుల తీరుపై కూడా సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. కొందరు అధికారులు ఒక్కో ఫైల్కు పద్దెనిమిది రోజులు తీసుకుంటున్నారన్నారు. ఎస్పీఎఫ్ చీఫ్ త్రివిక్రమ్ వర్మ తీరుపై చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. TV nine associate editor Eshwar తో మాట్లాడదాం, లైవ్ లో ఉన్నారు. ఈశ్వర్, చంద్రబాబు నాయుడు ఈ స్థాయిలో మాస్ వార్నింగ్ ఇవ్వడం వెనుక ఏదైనా పర్టికులర్ రీజన్ ఉందా? ఎవరిని ఎవరికి ఈ విమర్శలు అనుకోవచ్చు?
పర్టికులర్ రీజన్ అంటూ ఏం లేదు, కానీ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, గతంలో is of doing బిజినెస్ని ఈఓడిని తీసుకొస్తూ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో వేగంగా ముందుకు వెళ్ళాలని రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తోంది. ఈ గతంలో ఫైల్ ఆధారంగా కొంత పరిపాలన సాగేది, కానీ ఈసారి డేటా ఆధారంగా డేటా లేక్ కూడా అందుబాటులోకి వచ్చింది కాబట్టి డేటా ఆధారంగా డ్రైవ్ అవ్వాలి, అత్యంత వేగవంతంగా పనులు అవ్వాలి, ఎక్కడైతే ప్రజలకి పారదర్శకంగా పనులు అవ్వాలి, అదే సమయంలో ప్రజల సంతృప్తి స్థాయిని బట్టి ప్రజలకి కేవలం ప్రభుత్వం పనిచేస్తుందనే బలమైన భావన కలిగేలాగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది అంటూ ముఖ్యమంత్రి చాలా గట్టిగా ఈరోజు పాలనలో తీసుకురావాల్సిన సంస్కరణలు, మార్పులపైన next level administration, next level గవర్నెన్స్కి సంబంధించి చాలా కీలకమైన సూచనలు చేశారు. గతంలో ఇంత ఈ స్థాయిలో అయితే ముఖ్యమంత్రి ప్రతి ఆలస్యమైన ఒకానొక స్టేజ్లో ప్రజెంటేషన్లో ఒక ఒక రెండు నిమిషాల పాటు లాగ్ వస్తే వెంటనే దాన్ని ఇంకొకసారి ఇట్లా ఈ రెండు నిమిషాలు కూడా సమయం వృధా కావడానికి వీల్లేదంటూ ఆ వేగాన్ని పెంచే ప్రయత్నం చేశారు. పెద్ద ఎత్తున టార్గెట్స్ ఇచ్చారు. జిఎస్డిపి పెరగాల్సిన అవసరాన్ని నొక్కి వకానిస్తూ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం గత ఆర్థిక సంవత్సరం గత త్రై క్వార్టర్లో లెవెన్ పాయింట్ టూ ఎయిట్ వచ్చింది. ఈసారి అంతకు మించిన టార్గెట్ పెట్టుకుని ముందుకు వెళ్లాల్సిన అవసరాన్ని గట్టిగా చెప్పే ప్రయత్నం చేశారు. అదే సమయంలో ఆన్ అన్ని సేవలు ఆన్లైన్లో అందాలి. ఇప్పటికే వాట్సాప్ సేవల ద్వారా దాదాపుగా ఎనిమిది వందల సేవలు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇస్తున్నాం. అవి పన్నెండు వందలు రావాలి అంటే ప్రభుత్వం మొత్తం ప్రజల చేతుల్లోకి వెళ్ళే ప్రయత్నం జరగాలి. అదే సమయంలో పారదర్శకత, ఎవరైతే ఆఫీసులకు రాకుండానే ప్రజలు పనులు జరగాలి. ఉదాహరణకి పట్టాదారు పాస్బుక్ కానీ లేకపోతే ఇంకేదైనా మ్యూటేషన్ సంబంధించిన అంశం కానీ ప్రజలు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే తిరిగి వాళ్ళకి అక్కడే ఆన్లైన్లో చేరడము, లేకపోతే ఒకవేళ పత్రాలు చేరాలన్నా కూడా వాళ్ళ కార్యాలయానికి వచ్చి తీసుకోకుండా రిజిస్టర్ పోస్ట్ ద్వారా వాళ్ళకి పంపించేలాగా చర్యలు తీసుకోవాలంటూ ముఖ్యమంత్రి అవినీతిని తగ్గించకపోతే ఇబ్బంది పడతామన్నట్టుగా కూడా చాలా పర్టికులర్గా చెప్పే ప్రయత్నాన్ని చాలా స్పష్టంగా చేశారు. అదే సమయంలో వచ్చే జనవరి పదిహేను కల్లా అన్నింటినీ ఆన్లైన్ చేయాలని కూడా ఆయన టార్గెట్ పెట్టారు. అదే సమయంలో ఫైల్ క్లియరెన్స్కి సంబంధించి కావచ్చు, లేకపోతే కేంద్రం నుంచి వస్తున్న అనేక నిధులకు సంబంధించి మంత్రులకి అవగాహన లేదంటూ మరొకసారి అసంతృప్తిని వ్యక్తం చేశారు. కొంతమంది మంత్రులకి వాళ్ళ శాఖల్లో ఉన్న అప్పులకు సంబంధించి ఇంట్రెస్ట్ రేట్లు దాదాపుగా ప్రతిసారి పెరుగుతూ వస్తున్నాయి. కానీ వాటిపైన కూడా అవగాహన లేకపోవడం వల్ల దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల వడ్డీలే అదనంగా చెల్లించాల్సి వస్తుంది. అట్లా కాకుండా వాటిని రీషెడ్యూల్ చేసుకుంటే ఏడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి లాభం చేకూరే అవకాశం ఉంది. అట్లాంటి వాటిల్లో కూడా మంత్రులు కేవలం గుడ్డిగా కార్యాలయానికి వచ్చి ఏదో పాలసీ నిర్ణయాలు తీసుకునే వాటిల్లో భాగంగా ఉంటున్నారే తప్ప ఇలాంటి వాటిలన్నింటిలో భాగస్వాములు అవ్వాలి. కేంద్రం నుంచి వచ్చే నిధులకు సంబంధించి ఇప్పుడు ఈ డిసెంబర్ ముప్పై లోపల దాదాపుగా పన్నెండు వందల కోట్ల రూపాయలని ఖర్చు చేయాల్సి ఉంది. కేంద్రానికి సంబంధించిన శాస్కీ కావచ్చు, లేకపోతే మిగతా ఇతర కొన్ని పథకాలకు సంబంధించి వాటిని వాడుకోకపోతే, మరొక పది రోజుల్లో వాటిని వినియోగించుకోకపోతే తిరిగి అవి కేంద్రానికి వెళ్ళిపోతాయి. అవి ఆ విషయాల్ని ఆర్థిక శాఖ అధికారులు ఎప్పటికప్పుడు ఆయా విభాగాలకు తెలియచేసినప్పటికీ కూడా వాటిని వినియోగించుకోలేకపోయారన్న దాని మీద ముఖ్యమంత్రి చాలా సీరియస్ అయ్యారు. ఇది కేవలం అధికారులకు సంబంధించిన అంశమే కాదు, మంత్రులు కూడా ఇట్లాంటి వాటిపైన ఎప్పటికప్పుడు రివ్యూలు నిర్వహించాలి. వాటిని ఏ విధంగా వినియోగించాలో, వాటిని వినియోగించుకునే తీరుపైన సంబంధించి కావచ్చు, వాటన్నిటిని ట్రాక్ చేయడానికి ఒక డాష్ బోర్డ్ లాంటివి, ఒక ఆన్లైన్ సిస్టాన్ని తీసుకుని ముందుకు వెళ్లాల్సిన అవసరాన్ని కూడా ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా ఈరోజు హెచ్ఓడీలకు చెప్పే అంశాన్ని ఆయన చాలాసేపు వాటిపైన నొక్కి వక్కాణించారు. అదే సమయంలో మిగతా ఫైల్ క్లియరెన్స్ సంబంధించి కావచ్చు, కొంతమంది అధికారులు చాలా ఆలస్యంగా ఒక్కొక్క ఫైల్ని కేవలం ఒక్కొక్క అధికారికి రోజుకి ఐదారు ఫైల్స్ వస్తాయి, వాటిని కూడా క్లియర్ చేయకుండా దాదాపుగా పద్దెనిమిది రోజుల పాటు ఒక అధికారి ఫైల్స్ని పెట్టుకున్నారు.
Right
మరొక అధికారిని, ఐఏఎస్ అధికారిని పదకొండు రోజుల పాటు పెట్టుకున్నారు. వాళ్ళకు వచ్చే ఫైల్సే చాలా తక్కువ, ఎందుకు ఇంట్లో ఫైల్ క్లియర్ చేయడంలో ఆలస్యం చేస్తున్నారు? సో ప్రజల్లో ఒక సాటిస్ఫాక్షన్ లెవెల్ కనీసం వచ్చే మూడు నెలల్లో ఎనభై శాతానికి పెరగాలి, లేదంటే ఖచ్చితంగా వాళ్ళే వివరణ ఇవ్వాల్సి వచ్చింది వస్తుందంటూ ముఖ్యమంత్రి చాలా తీవ్రమైన స్వరంతో చాలా నిర్ నిర్ ఈరోజు చాలా నిర్ణయాత్మకంగా ఆయన కొంత మార్గదర్శనం చేసినట్టుగా మనకు చాలా స్పష్టంగా అర్థమైన నేపథ్యం కనిపించింది. Over to studio.
right Eshwar.
Third.